కర్నూలు ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఓర్వకల్లు మండలం గుమితం తండా, గుడుంబాయి తండా గ్రామాల్లో నాటుసారాపై మెరుపు దాడులు నిర్వహించడం జరిగిందని సీఐ చంద్రహాస్ తెలిపారు. Enforcement inspector Krishna, S I Madhu, సిబ్బంది రామలింగయ్య, చంద్రపాల్, రామచంద్రుడు మరియు వీరన్న పాల్గొన్నారు. గుమితం తండాలో సుమారు నాలుగు వందల మీటర్ల బెల్లం మూటతో పాటు పదిహేను లీటర్ల నాటు సారాయిని ధ్వంసం చేయడం జరిగిందని సీఐ తెలిపారు. విచారణలో సదరు బెల్లమూట నాటుసార లక్ష్మీబాయి, లోకనాయక్ గాగు గుర్తించామన్నారు. నిందితులు పరారీలో ఉన్నారని త్వరలో అష్- నిందితులు పరారీలో ఉన్నారని త్వరలో అరెస్టు చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే గుడుంబాయి తండాలో శివారు ప్రాంతంలో దాడులు చేయగా సుమారు ఆరు వందల లీటర్ల నాటు సారాకు వినియోగించే బెల్లమూట, పదిహేను లీటర్ల నాటు సారాను ధ్వంసం చేసినట్లు వెల్లడించారు. ఎవరిదన్నదే త్వరలో గుర్తించడం జరుగుతుందని పేర్కొన్నారు. దాడుల నాటుసారా తయారీ, విక్రయం చేపట్టే వారిపై ఉక్కు పాదం మోపుతామని వారి సందర్భంగా హెచ్చరించారు. అనంతరం గ్రామస్తులతో ప్రతిజ్ఞ చేయించారు.